లెంటులోని పన్నెండవ రోజుకి నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే the testing of faith, మన విశ్వాసము పరీక్షింపబడుట. దేవుని వాక్యాన్ని చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుదాం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదే. క్రీ యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు నీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. గట్టిగా ప్రభువుని స్తుతించండి ఈ మాటను బట్టి. The testing of your faith, మన విశ్వాసము పరీక్షకు గురవ్వాలి. ఎవరు బంగారమైనా కానీ కంసాలోడు అగ్నిలో పడాలట. అగ్నిలో పడితే ఆ బంగారం దాని గుణాన్ని, దాని యొక్క ప్రత్యేకతను నిరూపించుకోవాలంటే అది ఖచ్చితంగా కొలిమిలో కాలాలి. కొలిమిలో కాలిన తర్వాత అది నిజంగా అది బంగారంగా గుర్తించబడి దాని యొక్క ప్రత్యేకతను తెచ్చి తెచ్చుకుంటుంది. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, శోధింపబడిన మీదట సువర్ణముగా నేను మారుతానని ఈరోజు గట్టిగా తీర్మానం చేసుకో. ఈ పన్నెండో రోజు ఈ లెంట్లో ఉన్న నువ్వు ఈ శోధనలు అన్నీ ఎందుకు ఎందుకు నాకే ఎందుకు నాకే ఎందుకు అని దిగులు పడకు. నాకే ఎందుకు ఇవన్నీ వస్తున్నాయని అధైర్యపడకు. నువ్వు శోధింపబడిన తర్వాత సువర్ణంగా నువ్వు మారుతావు. అందుకే మనం నానా విధములైన శోధనలు, ఒక్క శోధన కాదు, దేవుణ్ణి నమ్మిన వాడికే ఇన్ని శోధనలు. ఎందుకు దేవుణ్ణి నమ్మిన వాడికి ఇన్ని శోధనలు అంటే, నకిలీ ఎప్పుడూ నిరూపించుకోవసరం లేదు, ఒరిజినలే నిరూపించుకోవాలి. ఎందుకనంటే నిజానికే ప్రశ్నలు తప్ప అబద్ధానికి ఏ ప్రశ్న ఉండదు. అబద్ధం నమ్మేలా ఉంటుంది, నిజం ప్రశ్నగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఎన్ని సమస్యలు ఎందుకు ఉన్నాయి అని అంటే నువ్వు శోధించబడుతున్నావు. ఒకరోజు శోధింపబడి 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 సువర్ణముగా నువ్వు మారతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే trials refine our faith like gold. ఈ పరీక్షలు ఇవన్నీ జరిగిన తర్వాత చివరికి మనము బంగారంలా ఉంటామట, సువర్ణముగా ఉంటాం. కాబట్టి ఈ శోధనలు కొంచెము కాలము, ఈ శోధన ఎంతకాలం అంటే కొంచెం కాలం నీకు దుఃఖం కలుగజేస్తుంది. కానీ ఈ శోధనలు నువ్వు ఓర్చుకున్నప్పుడు, ఈ శోధనలకు నిలబడినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు నీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రభుని స్తుతించు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీకున్న శోధన, శ్రమలు ఇవన్నీ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఇవన్నీ నీకు అతిశయ కారణంగా మారబోతూ ఉన్నాయి. కాబట్టి మన విశ్వాసం పరీక్షకు గురవుతుంది. అందుకే మనకి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు ఇవన్నీ మనల్ని చుట్టుముట్టుతున్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చుట్టుముట్టిన తర్వాత ఒకరోజు ప్రభు యొక్క మరి ఆగమనము ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఇవన్నీ నీకు మెప్పుగా, మహిమగా, గొప్పగా, అతిశయ కారణంగా ఉంటాయి. అలాంటి నిజమైన అతిశయము ఈరోజు ప్రభు నీకు అనుగ్రహించును గాక. God bless you.